Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. ప్రాణులన్నింటిలోన నరజన్మము గొప్పదని, రాజును సేవకులను నిరుపేదలను ధనికులను మూఢులను జ్ఞానులను మాలోనే చేసెదవయ్యా. అనారోగ్య ఆరోగ్యులను అల్పాయుల పూర్ణాయులను లాభనష్ట సుఖ దుఃఖంబులతో మాతనువుల్లో ఉండి తమాష చేసి చూస్తావెందుకు? Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. గత జన్మలో ప్రాణులు చేసిన తమ గుణకర్మల సంస్కారముచే పాపపుణ్య ఫలములచే ఉచ్చనీచ జన్మములెత్తుచు పుట్టి పెరుగుచు గిట్టుచుందురు. నా చేతిలో ఏమీ లేదని అంతా కర్మాధీనులని బురదలో కుమ్మరి పురుగువలే నీ తనువుల్లో నేను ఎవరి కర్మముల కంటకయుందును. కాలం కర్మం పక్వమైనచో తమరనుకున్నది జరుగునని, అదృష్టానికి ఎదురు లేదని, నీ మాయాజాలం చిత్రమని కేఆర్ పండిట్ తెలిసి వ్రాసెను. Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. Sriram Jairam Jagadabiram నమో నమామి శ్రీ రఘురాం. నమో నమామి శ్రీ రఘురాం. నమో నమామి శ్రీ రఘురాం. నమో నమామి శ్రీ రఘురాం. నమో నమామి శ్రీ రఘురాం.
పంచపది రత్నాక్షర మాలికలను కురిపిస్తున్న రత్నలహరి ఛానల్ ప్రతిరోజు వైవిధ్యభరితమైన వినూత్న విభిన్న రీతిలో మిమ్ము అలరిస్తూ రత్నరాశులతో విస్తరిస్తున్న రత్నలహరి ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. విని వీక్షించి ఆనందలోగిలిలో విహరించండి. మీ మదిని మెప్పించినవి మీకు నచ్చిన వాళ్ళకి, మిమ్మల్ని మెచ్చిన వాళ్ళకి చిరుమందహాసంతో సున్నిత చేతులతో షేర్ చేయండి. రోజంతా రత్నమాలికలు మీ తలుపు తట్టి మీ హృదిని రంజింపజేయాలంటే, నయనానందం ఉద్యానవనం కావాలంటే, మీ లోకం స్వర్గతుల్యం కావాలంటే వెనువెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ముద్దుగా బుజ్జిగా తైతక్కలాడుతూ తన వన్నె చిన్నెలతో గలగలా నవ్వుతూ అందర్నీ ఆకర్షిస్తున్న గంట సింబల్ని నొక్కండి. ముద్దులకు ముచ్చటైన లోతైన సదాభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మాటైనా వ్యాసమైనా పాటైనా పద్యమైనా కథ కథానికైనా జీవిత సత్యాలైనా పంచపదులైనా భక్తైనా ముక్తైనా రక్తైనా ఏదైనా ఏ వింతైనా విశేషమైన కొలనులో కలువరేఖలు విప్పార్చినట్లు సృజనాత్మకంగా చూపించడం రత్నలహరికే సాధ్యం.
Subscribe to my channel. And also press this bell icon.
మీ శ్రీ రాజేంద్ర ప్రసాద్ గుప్తా.